రామకు పెళ్లి కుదిరిన విషయం అసలు నాకు ఎందుకు చెప్పలేదు? ఎందుకు రామలక్ష్మి, ఎందుకు ఇలా చేశావు? నిన్ను నేను ఎంతలా నమ్మాను రామలక్ష్మి అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటాడు శౌర్య. మరోవైపు ఏం జరుగుతుందో ఏంటో, నాన్నకు నిజం తెలిస్తే అయిపోయినట్టే. ఏం చెప్పాలి నాన్నగారికి, నాకేం అర్థం కావట్లేదు అనే విధంగా అంటూ కంగారు పడిపోతూ ఉంటే మరోవైపు మాత్రం చారు ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. నా బావకి దగ్గరైపోదామని చూస్తావా? అసలు ఈ ఇంట్లోనే ఇక నీకు స్థానం లేకుండా చేస్తాను. నిన్ను ఎలా చేస్తానంటే చివరికి ఈ ఇంట్లో నేను ఎందుకు ఉన్నానా అని అనిపించేలా చేస్తాను అని కోపంగా అనుకుంటూ ఉంటే సీనయ్య, ఇక నువ్వు మాత్రం ఆద్యతో మాట్లాడకూడదు సీనయ్య. అది కాదత్తా, నువ్వు కూడా ఇలా అంటే ఎలా అత్త? ఇక ఎవరు చెప్తారత్తా మమ్మల్ని విడిపోమని నువ్వే చెప్తున్నావా అత్త? సీనయ్య, ఇలా చెప్పక తప్పట్లేదు, నన్ను క్షమించు సీనయ్య. మిమ్మల్ని ఒకటి చేయాలని అనుకున్నాను, కానీ అనుకోని కారణాల వల్ల పెళ్లి తారుమారైపోయింది. మూడు ముళ్ళు చారు మెడలో కట్టావు, ఇక నువ్వు ఆద్య గురించి ఆలోచించకూడదు అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శౌర్య వెంటనే రామలక్ష్మికి ఫోన్ చేస్తారు. ఏంటి సార్ ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు, ఏం జరిగిందో ఏంటో, నాకు భయంగా ఉంది, కంగారుగా ఉంది అనే విధంగా అంటూ రామలక్ష్మి ఫోన్ని లిఫ్ట్ చేసి, హలో చెప్పండి సార్, ఎందుకు ఫోన్ చేశారు? ఎందుకు రామలక్ష్మి, నీకు పెళ్లి ఖాయమైందన్న విషయం నా దగ్గర ఎందుకు దాచావు? ఏంటి సార్, మీకు నేను అన్నీ చెప్పాలా? నేను మిమ్మల్ని వద్దనుకున్నదే అందుకు కదా సార్, నా పెళ్ళి వేరొకరితో ఖాయమైందనే కదా. ఎందుకు రామలక్ష్మి, మరి నన్ను ఎందుకు ప్రేమించావు? సార్, నేను మిమ్మల్ని ప్రేమించాను, ఒప్పుకుంటాను, కానీ మీ మనసులో నేను లేదని తెలిసాక నాన్న కుదిర్చిన సంబంధాన్ని నేను ఓకే చేయాల్సి వచ్చింది. కానీ సార్, మీరు నా గురించి నాన్న దగ్గర ఏమైనా చెప్పానా? చెప్పండి సార్ అని విధంగా అంటూ ఉంటే, నేను నా ప్రేమ విషయం చెప్పాను రామలక్ష్మి. ఇదంతా కాదు, ఇవన్నీ నువ్వు పక్కకు పెట్టేసే రామలక్ష్మి. ముందు నేనొకటి నిన్ను సూటిగా అడుగుతున్నాను, నువ్వు దానికి మాత్రం సమాధానం చెప్పు. ఏంటి సార్ నన్నేమడుగుతారు? సూటిగా ఒక సమాధానం చెప్పు రామలక్ష్మి. ఏంటి సార్, ఏం చెప్పాలి? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా చెప్పు రామలక్ష్మి అని అంటూ ఉంటే, అంటే సార్ అది నేను మిమ్మల్ని అనే విధంగా అంటూ చెప్పబోతూ ఉంటే అదే సమయానికి రామలక్ష్మి అనే విధంగా అంటూ రఘురామ్ గట్టిగా అరుస్తూ పిలుస్తూ ఉంటాడు.
అంతలో ఆ పిలుపు విని రామలక్ష్మి కంగారు పడిపోతూ భయపడిపోతూ వెంటనే ఫోన్ని క్రింద పడేసి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏమైందండి? ఏం జరిగింది? రామలక్ష్మితో నేను వెంటనే మాట్లాడాలి. ఏంటండి, ఏం జరిగింది అనే విధంగా అంటూ జానకి కంగారు పడిపోతూ చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే రఘురామ్, నేను రామలక్ష్మితో మాట్లాడాలని చెప్తున్నాను కదా జానకి అని అనగానే రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తుంది. అంతలో ఏంటి నాన్న, ఏమైంది? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలమ్మా. ఏంటి నాన్న అది? శౌర్య గారు నాతో మాట్లాడడానికి వచ్చారు. ఏం మాట్లాడారు నాన్న? ఏంటి నాన్న మీరంటుంది? మీ కోచ్ సార్ నా దగ్గరకు వచ్చి నిన్ను ప్రేమిస్తున్నాడన్న విషయం నాకు చెప్పాడు. కానీ ఇక్కడ ఏంటంటే మీ కోచ్ సార్ ఒక్కడే ప్రేమిస్తున్నాడా, లేదంటే నువ్వు కూడా ప్రేమిస్తున్నావా? చెప్పు రామలక్ష్మి అని కోపంగా అనగానే, నాన్న నేనెవరిని ప్రేమించట్లేదు నాన్న అని ఈ విధంగా అనగానే ఆ మాట విన్న శౌర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే నన్ను ప్రేమించింది ఒక అబద్ధమా రామలక్ష్మి అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ వెంటనే శౌర్య కాల్ని కట్ చేస్తాడు. అదే అమ్మా, ఎందుకంటే తెలుసుకోవాలి కదా నీ మనసులో కోచ్ సార్ ఉన్నాడా లేడా అని. తరువాత పెళ్లి తరువాత అపనిందలు ఏర్పడతాయి, అందుకే ముందే అడుగుతున్నానమ్మా. లేదు నాన్న, మీరు ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను నాన్న. నేను మీ మాటను ఏ రోజైనా జవదాటనా నాన్న అని ఈ విధంగా అనగానే, నువ్వు నా కూతురువమ్మా, నా కూతురివి, నా పెంపకం అలానే ఉంటుంది అని విధంగా అంటూ వెంటనే రఘురామ్ అక్క నుండి వెళ్తూ ఉంటే, నన్ను క్షమించండి నాన్న, నేను అలా చెప్పడం నాకు బాధగా ఉంది. నా మనసులో సారు ఉన్నారని నేను చెప్పలేను, అలా అని మిమ్మల్ని బాధ పెట్టలేను. ఏం చేయాలో అర్థం కాక నాలో నేనే బాధపడిపోతున్నాను అని విధంగా అనుకుంటూ రామలక్ష్మి ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు రామా, నీ మనసులో ఉన్న విషయాన్ని ఎందుకు బయట పెట్టట్లేదు? అసలు నువ్వు ఎంత ప్రేమించావో, నేను ప్రేమించాలని అనుకునేలోగా నీ ప్రేమని నేను పోగొట్టుకున్నాను రామా అని విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటాడు శౌర్య. ఇక మరోవైపు మాత్రం ఆద్య రామలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంటి రామలక్ష్మి, ఎందుకు బాధపడుతున్నావు? పెద్దమ్మ నాకు మొత్తం చెప్పింది. నీ మనసులో శౌర్య సార్ లేడా? చెప్పు రామలక్ష్మి. పెద్దనాన్న అడిగినప్పుడు నేను కూడా ప్రేమిస్తున్నానన్న విషయం నువ్వు చెప్తే అప్పుడు పెద్దనాన్న ఒక నిర్ణయం తీసుకునేవారు కదా. ఎందుకు రామలక్ష్మి ఇలా అర్థం పర్థం లేకుండా ఎందుకు నువ్వు ఏం ఆలోచించకుండా అలా ఎందుకు చేస్తావు? అయినా ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ప్రేమించాలనుకుంటే నీ ప్రేమను ఇంట్లో వాళ్లకు చెప్పగలిగే అంత ధైర్యం ఉంటేనే ఎదుటి వ్యక్తిని ప్రేమించాలి. అంతేకాని చెప్పలేని ధైర్యం లేనప్పుడు, భయం ఉన్నప్పుడు ఎవరిని ప్రేమించకూడదు రామలక్ష్మి. నీకు ఒకటే చెప్తున్నాను, సమయం మించక ముందే నీ మనసులో ఉన్న మాటని పెద్దనాన్నకు చెప్పు. పెద్దనాన్న అర్థం చేసుకుంటాడు, నాకు నమ్మకం ఉంది. నువ్వు ఇప్పుడే వెళ్ళి పెద్దనాన్నతో మాట్లాడు రామలక్ష్మి. నీ జీవితం నీ చేతిలోకి ఉండాలంటే నువ్వు ఇలా చెయ్యాలి. నువ్వు ప్రశాంత్ని పెళ్లి చేసుకుంటే మాత్రం నీ జీవితం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు. నీ మనసులో ఒకరు, నీ జీవితంలో ఇంకొకరు, అలా ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో మీ సీనుబాబును చూస్తే అర్థమవుతుంది కదా, నన్ను చూస్తే నీకు అర్థమవుతుంది కదా. నీకు అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే నువ్వు పెద్దనాన్నతో మాట్లాడి తీరాలి. వద్దు రామలక్ష్మి, ఈరోజే పెద్దమ్మతో మాట్లాడటం నేను విన్నాను రామలక్ష్మి. అతి త్వరలో నీ పెళ్లి చేయాలని అనుకున్నారు. ఇక నీ పెళ్లి జరిగితే మాత్రం అప్పుడు ఎవరు ఏమీ చెయ్యలేరు అని విధంగా అంటూ వెంటనే ఆద్య అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే రామలక్ష్మి బాధపడిపోతూ ఉంటుంది. నాన్నతో ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందా అని కంగారుగా భయంగా ఉంది. ఈరోజు నాన్నతో మాట్లాడిస్తాను అని విధంగా అంటూ రఘురామ్ దగ్గరికి రామలక్ష్మి వెళ్ళబోతూ ఉంటే అంతలో రఘురామే రామలక్ష్మి దగ్గరికి వస్తాడు. అమ్మ రామలక్ష్మి, ఎటు వెళ్తున్నావమ్మా? ఏం లేదు నాన్న. చెప్పండి నాన్న, ఇలా వచ్చారేంటి, కూర్చోండి నాన్న. ఏం లేదమ్మా, రేపు పంతులు గారిని పిలిపిస్తున్నాను. పెళ్లి ముహూర్తాలు ఈ 2-3 రోజుల్లోనే పెట్టించుకోవాలని అనుకుంటున్నాం. ఈ నిర్ణయం మేము తీసుకున్నాం, నీతో చెప్పడానికే వచ్చాము. సరేనా అమ్మా? సరేనన్నా అని విధంగా అనగానే సరే అమ్మా పడుకో అని విధంగా అంటూ వెంటనే రఘురామ్ వెళ్తూ ఉండగా నాన్న అని పిలవగానే ఏంటమ్మా నాన్న, అది అది ఏంటమ్మా రామలక్ష్మి, నీ మనసులో ఉన్న ప్రేమను చెప్పేసేయే అని మనసులో అలా అనుకుంటూ ఉంటే చెప్పమ్మా. ఏం లేదు నాన్న, మీ ఊళ్ళో పడుకోవాలని ఉంది. అవునా, ఇలా రామ్మా అని అంటూ వెంటనే రఘురామ్ రామలక్ష్మిని హక్కున చేర్చుకుంటాడు. నాన్న, నా ప్రేమ విషయం నీతో చెప్పలేకపోతున్నాను నాన్న, చాలా భయంగా ఉంది, ఏం జరుగుతుందా అని కంగారుగా ఉంది నాన్న అని విధంగా అనుకుంటూ మనసులో బాధపడిపోతూ ఉంటారు. ఇక మరోవైపు శౌర్య మాత్రం కోపంగా ఈరోజు రామలక్ష్మి మెడలో తాళిని కట్టి తీరుతాను అని అంటూ శౌర్య తాళిని పట్టుకొని కోపంగా రఘురామ్ ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు.